తెలంగాణ పల్లెల్లో సరైన వర్షాలు లేక మొలకలకు ట్రాక్టర్లతో, ట్యాంకర్లతో నీళ్లు పోస్తుంటే జనం, హైదరాబాదులో వర్షాలు మాత్రం ఒక్క చిన్న చినుకు పడినా హైదరాబాదు మొత్తం వర్షం వచ్చినట్టుగా భావిస్తున్నారు హైదరాబాద్లో నివసించే ప్రజలు. నిజానికి తెలంగాణ పల్లెల్లో వర్షాభావ ప్రభావం ఉంది, పంటలు ఎండిపోతున్నాయి. నాగార్జున సాగర్లో చుక్క నీరు లేదు, శ్రీశైలం అడుగంటింది. నల్లగొండ జిల్లాలో కరువు మొదలయ్యింది, మహబూబ్నగర్ జిల్లాలో కరువు మొదలయ్యింది. ఇక్కడ నిజామాబాదు, ఆదిలాబాదు మొదలైనటువంటి జిల్లాలలో కరువు మొదలయ్యింది. ఇంకా పోతే జహీరాబాదు, అలా అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాలు ఏవైతున్నాయో సంగారెడ్డి, మెదక్, నారాయణపేట్ ఇటువంటి ప్రాంతాలలో కూడా వర్షాభావం అనేది ఎక్కువ ఉంది. దానివల్ల సరైన వానలు పడకపోవడం వలన రైతులు గగ్గోలు పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ రైతులకు మేలు చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క